Hello my dear family members, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గుమ్మడి వడియాలు పట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, గుమ్మడికాయని ఈ విధంగా అయితే ముందుగా కడిగేశారండి. కడిగేసి ఆ కాయనైతే పగల కొట్టేశారు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసి లోపల గింజలు, పైనున్న చెక్కు పైనున్న చెక్కు కూడా ఈ విధంగా అయితే తీసేసారండి. ఇలా తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసారు ఫ్రెండ్స్. ఇదివరకు అయితే ఇలాగా లోపల గింజలు పైన చెక్కు కూడా ఉంచేసేవారండి. అది కూడా చాలా పెద్ద ప్రాసెసే. ఈ ఇయర్ అయితే ఇలా పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కట్ చేసేసారండి. అన్నీ కూడా ఒకే షేప్లో భలే కట్ చేశారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ పట్టేస్తారు. మిక్సీ పట్టేసిన తర్వాత ఇవన్నీ ఒక క్లాత్లో వేసేసి మనం మిక్సీ పట్టిన గుజ్జునైతే వాటర్ని పిండేస్తారండి. ఆ వాటర్ అయితే పప్పు మనం రుబ్బుకుంటాం కదా, ఆ రుబ్బినప్పుడే వాటర్ కూడా అందులో వేసేస్తారు, బయటకైతే పోతుంది. గుమ్మడికాయ గుజ్జునైతే ఈ విధంగా తీసుకున్నారండి. ఇలా రుబ్బి పెట్టుకున్నారు. ఇందులోనే రుబ్బిన పిండి కూడా వేసేసారండి. వాటర్ కూడా బయటికి వెళ్ళలేదు గుమ్మడికాయవి. తొక్కపప్పు నానబెట్టారండి అత్తయ్య. ఈ దీన్ని కూడా పొట్టు వడియాల కింద వెడ పెట్టేస్తారండి. చూడండి, పిండి, పండు మిర్చి అలాగే అల్లం కూడా మిక్సీ పట్టేసి వేసేసారండి. కచ్చాబిచ్చా, మెత్తగా కాకుండా కచ్చాబిచ్చాగా ఆడేసారండి. ఇందులో కొద్దిగా పసుపు వేసారండి. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా కలిపేస్తున్నారండి. పొట్టు రుబ్బారు కదండి, పొట్టును కూడా కొద్దిగా మిక్సీ పట్టి ఇందులో కొంచెం సాల్టు అలాగే కారంకి పండు మిర్చిది కూడా వేసి అందులో కలిపేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిండి రుబ్బ పెట్టారు కదండి, ఇది మొత్తం కలిపేస్తున్నారండి అత్తయ్య. ఈ విధంగా అయితే కలిపేసుకున్నామండి. దీన్ని ఇప్పుడు వడియాలు పడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వడియాలు పట్టినప్పుడు మనం క్లాత్ మీద కానీ పట్టామంటే అది సగం అయితే దానికే అంటుకుపోతుందండి క్లాత్కి. క్లాత్లో కాకుండా ఇలా కవర్లో పట్టుకున్నామంటే తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. నేను పది వడియాలు పట్టేలోపే మా అత్తయ్య పాతిక వడియాలు పట్టారండి. అదే అంటారండి, సీనియర్స్ సీనియర్సే, జూనియర్స్ జూనియర్సే అని. ఈ విధంగా మొత్తం వడియాలన్నీ కూడా మేము పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. పొట్టు వడియాల కోసం ఆ పొట్టును కూడా ఇందులో కొంచెం పిండి అయితే ఉంచి ఈ విధంగా అయితే కలిపేసి పట్టేసామండి. చూడండి, పొట్టు వడియాలు కూడా మేము పట్టేసుకున్నాము.
ఇప్పుడు ఇవి ఆరిపోయిన తర్వాత కరెక్ట్గా రెండు రోజులకే ఇవి బాగా ఆరిపోయండి. చూడండి, మనం ఇలా తీసిన వెంటనే కూడా అవన్నీ దగ్గరికి వచ్చేస్తున్నాయి. చాలా ఈజీగా వచ్చేసాయండి. చీర మీద అయితే అలా అసలు రావండి. మనం తీసినప్పుడే సగం వేస్ట్గా అయిపోతాయి. పొడుము అయితే ఎక్కువ వచ్చేస్తుంది. ఈసారి ఎలాంటి పొడుము రాకుండా ఈ విధంగా అయితే మనం తీసిన వెంటనే అయితే వచ్చేసాయండి. జరిగిపోయాయి అన్నీని. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇవైతే ఒకరోజు మీకు కర్రీ వండైతే నేను చూపిస్తానండి. చూడండి, పొట్టు వడియాలు అయితే లైట్గా అంటుకున్నాయి. ఇవి కూడా అసలు వేస్ట్ అయితే అవ్వట్లేదు. ఎక్కడ కవర్కి అయితే కొంచెం కూడా అంటుకోలేదు. చాలా నీట్గా వచ్చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.